Hello friends, welcome back to our channel. ప్రపంచంలోని టాప్ 10 అత్యంత ప్రమాదకర యుద్ధ విమానాలలో రెండోది Su-57. ఇది కూడా ఫ్యూచర్లో భారత సైన్యంలో చేరే దిశగా అడుగులు పడుతున్నాయి. భారత్తో కలిసి దీన్ని భారత్లోనే తయారు చేసే అంశంపై ప్రస్తుతం రష్యా చర్చలు జరుపుతోంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి కూడా ఈ మేరకు ప్రపోజల్ పంపినట్టు తెలుస్తోంది. అయితే దీనిపై ఏ ఏ దేశాలు ఏ విధంగా స్పందించాయి, ఏ విధమైన షరతులు పెట్టాయి అనేది తెలియాల్సి ఉంది. వాస్తవానికి భారత్ Su-57 ప్రాజెక్టుపై అంతగా ఆసక్తి చూపడం లేదని సమాచారం. ఎందుకంటే ఇప్పటికే భారత్ ఇలాంటి పలు ప్రాజెక్టుల్లో ఎంగేజ్ అయి ఉంది. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే సుఖోయ్ Su-57 యుద్ధ విమాన పనితీరుపై భారత్ కొంత అనుమానపు భావనతో ఉందని పరిశీలకులు అంటున్నారు. ఈ ఐదో తరం సుఖోయ్ యుద్ధ విమానం భారత సైనిక అవసరాలను తీర్చగలదా? నిర్వహణ భారం ఎంత ఉంటుంది? Su-57లో engine technology, radar system, electronic warfare సామర్థ్యం ప్రస్తుతం భారత్ వద్ద ఉన్న యుద్ధ విమానాలతో ఇమ్మడగలవా అనే ప్రశ్నలకు సమాధానాలు వెతికే పనిలో భారత రక్షణ శాఖ వర్గాలు ఉన్నాయట. స్వదేశీ advanced medium compact aircraft AMCA తయారీలో బిజీగా ఉన్న భారత్ ప్రస్తుతానికి మరే కొత్త ప్రాజెక్టుపై ఫోకస్ చేయాలని అనుకోవడం లేదనే టాక్ వినిపిస్తోంది. 2030 నాటికి AMCA యుద్ధ విమానం భారత వైమానిక దళానికి అందుబాటులోకి వస్తుంది. ఇది భారతదేశ వాతావరణ, భౌగోళిక పరిస్థితులకు అనుగుణంగా పనిచేయగలదు. Su-57 Russia యొక్క మొదటి స్టెల్త్ ఫైటర్ విమానం. ఒక పైలట్ దాన్ని నడపొచ్చు. ఈ ఫైటర్ జెట్ పొడవు 65.11 అడుగులు, రెక్కల విస్తీర్ణం 46.3 అడుగులు, ఎత్తు 15.1 అడుగులు. Su-57 గరిష్ట వేగం గంటకు 2135 కిలోమీటర్లు. సూపర్ సోనిక్ వేగం పరిధి గంటకు 1500 కిలోమీటర్లు. ఇది 2019లో రష్యన్ వైమానిక దళంలో చేర్చబడింది. రష్యా ఇప్పటి వరకు 32 Su-57 యుద్ధ విమానాలను తయారు చేసింది. Su-57 fighter జెట్లో రెండు Saturn L41 F1 after burning turbo fan ఇంజన్లు ఉన్నాయి. ఇది గరిష్టంగా 66,000 అడుగుల ఎత్తుకు ఎగరగలదు. ఈ యుద్ధ విమానంలోని రెండు అవుట్ బోర్డ్ ఇంధన ట్యాంకులను నింపితే 4500 కిలోమీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఈ ఫైటర్ జెట్లోని 30 mm ఆటో కనాన్ తుపాకీ నుంచి ప్రతి నిమిషానికి 1800 బుల్లెట్లను కాల్చొచ్చు. ఈ తుపాకీ రేంజ్ 1800 మీటర్ల వరకు ఉంటుంది. రష్యన్ ఫైటర్ జెట్లో 12 హార్డ్ పాయింట్లు ఉన్నాయి. వీటిలో రాకెట్లు, బాంబులు, క్షిపణులు వంటి వివిధ రకాల ఆయుధాలను అమర్చవచ్చు. ఈ ఫైటర్ జెట్ ద్వారా గాలి నుంచి గగనతలంలోకి, గాలి నుంచి భూమిపైకి క్షిపణులను ప్రయోగించవచ్చు. యాంటీషిప్ క్షిపణులను కూడా దీని నుంచి వేయొచ్చు. గైడెడ్, అన్గైడెడ్ క్లస్టర్ బాంబులు, యాంటీ ట్యాంక్ బాంబులు, యాక్టివ్ హోమింగ్ బాంబులను ఈ ఫైటర్ జెట్లో అమర్చొచ్చు.
ఇదిలా ఉంటే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్ను మరోసారి ప్రశంసించారు. తమ దేశానికి భారత్ సహజ భాగస్వామి అని చెప్పుకొచ్చారు. భారత్ ఓ గొప్ప దేశం, భారత్ ఓ గొప్ప దేశం, వారితో మా సంబంధాలను అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. పెద్ద ఆర్థిక వ్యవస్థలతో ఆర్థిక వృద్ధిలో అగ్రగామిగా ఉందన్నారు. ఏడాదికి 7.4% వృద్ధి రేటు నమోదు చేస్తుండగా మా సంబంధాలు ఎక్కడ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతాయనేది నేటి వాస్తవాలపై ఆధారపడి ఉందని వెల్లడించారు. ఆర్థిక వ్యవస్థలలో అత్యంత వేగంగా వృద్ధి చెందడంతో పాటు ప్రాచీన సంస్కృతికి నిలయమైన భారత్కు ప్రపంచంలోనే అగ్రరాజ్యాల జాబితాలో చేర్చడానికి పూర్తి అర్హత ఉందని రష్యా అధ్యక్షుడు పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.